ఎమ్మెల్యే ఎంపీగా తమను గెలిపించండి, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని ఎమ్మెల్యే balineni srinivasa Reddy ONGOLE పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. నగరంలోని A1 function హాల్లో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ అధ్యక్షత వహించారు. తెలుగుదేశం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సభలో ఎప్పుడూ అబద్ధాలు మాట్లాడే జనార్దన్ నేను ఆర్యవైశ్యులను ఇబ్బందులు పెట్టినట్లు చెప్పాడని బాలినేని అన్నారు. 25 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఏనాడు ఆర్యవైశ్య వ్యాపారులను ఇబ్బందులు పెట్టలేదని అన్నారు. మాజీ మంత్రి సిద్ధారాఘవరావుకు టీటీడీ చైర్మన్గా చేయాలని కోరికగా ఉందని, ఆయనను టీటీ చైర్మన్ చేసేంత వరకు ముఖ్యమంత్రితో పోరాడతానని అన్నారు. తాను చిన్నప్పుడు ఆర్యవైశ్యుల ఇంటిలోనే పెరిగానని, వారితో తిరిగానని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఆర్యవైశ్యులంతా ఐక్యంగా కలిసిమెలిసి వైసీపీకి ఓట్లు వేయాలని balineni srinivasa Reddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలని మాజీ మంత్రి సిద్ధారాఘవరావు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బాలినేని సచీదేవి, బాలినేని శ్రీకావ్య, మేయర్ గంగాడ సుజాత, కారంశెట్టి పుష్పలత, ఆర్యవైశ్య నాయకులు మునగా కృష్ణారావు, కోడూరి సత్యనారాయణ, మట్ట రాజా, తలవర్తి వాసు, తాత మధు, రామస్వామి, సిద్ధ హనుమంతరావు, సురేష్, ప్రవీణ్, సత్యం, వినోద్, ఆర్ఎస్ శ్రీను, ఆనంద్, కోరపాటి రమేష్, గణేష్, జయకృష్ణ, హర్ష తదితరులు పాల్గొన్నారు.
మరి మీ అందరూ తెలుసు, గతంలో 5 సార్లు నేను ఒంగోలు ఎమ్మెల్యేగా అయ్యాను. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మధ్యాహ్నం తెలుగుదేశం వాళ్ళ ఆత్మీయ సదస్సు జరిగింది. దాంట్లో ఆయన ఎప్పుడు అబద్ధాలు మాట్లాడే ఆయన ఒక ఆయన ఉన్నాడు, జనార్దన్ రావు గారు అని. ఆయన ఒకటే అడుగుతున్నా, ఆ మీటింగ్లో ఏం చెప్పాడంటే, వైఎస్ఆర్ భూ కబ్జాలు చేశారు వాసు గారు అంటాడు. మీరు ఇంతమంది ఉన్నారు, ఒక్క షాపు మీద కానీ అసలు భూమి మీద కానీ ఈ 25 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఆర్య వైశ్యులకి ఏమన్నా ఇబ్బంది చేస్తుంటే ఈ రోజు రాజీనామా చేసిపోతాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎట్లా మాట్లాడతారండి? మాట్లాడేదానికి కూడా అర్థం ఉండాలా? ఎంతవరకు ఓర్చుకోమంటారు? అబద్ధాల మీద అబద్ధాలు చెప్తారు. ఒకటే చెప్తా ఉన్నా, chandrababu naidu గారు, మీకు తీసుకునే అలవాటు మీకుంది, జగన్కి ఇచ్చే అలవాటు ఉందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అది గుర్తుపెట్టుకోవాలా. ఒకటే గారు, మీకు తెలుసు, ఒంగోలులో కొంతమంది భూ కబ్జాదారులు, ఒక పార్టీ కాదు, నేను ఒక పార్టీ చెప్పట్లా, అన్ని పార్టీలో కొంతమంది భూ కబ్జాదారులు తయారైతే ఈ రాష్ట్రంలో ఎవరు కూడా సిట్టి ఇచ్చలా, ఒక ఒంగోలులో సిట్టి వేయించారని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. సిట్టి వేసి
వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం.
సిట్ వేపించి అందరు అడిగారు నన్ను కూడా విజయవాడ మంత్రులు, ఏందయ్యా నువ్వు అధికారులు సిట్ వేపించావన్నారు. నేనున్నంతకాలం ఎవరన్నా భూ ఆక్రమణ జరిగేదానికి ధైర్యం చేసే మగాళ్ళు ఒంగోలుకు తెలియజేసుకుంటా
వర్ధిల్లాలి వాసన నాయకత్వం. వర్ధిల్లాలి వాసన నాయకత్వం.
మీ ఎవరి ఆస్తులు వాళ్ళకే ఉండాలనేది కూడా నా తపన, నా ధ్యేయం కూడా వాళ్ళకు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నా, కొంతమంది తెలుగుదేశం నాయకుల్లో కూడా ఒక సామాజిక వర్గం వాళ్ళు వైసీపీ పార్టీలో వైఎస్ఆర్ కానీ బ్రాహ్మణ్స్ కానీ చేరుతుంటే వాళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు. నేను 20 సంవత్సరాలు సహించా, నా మీద చాలా మంది పోటీ చేశారు. ఎవరు కూడా ఎవరి పార్టీకి వాళ్ళు ఓట్లు అడిగారు, ఎవరి పార్టీకి వాళ్ళు ఎలక్షన్ చేసుకున్నారు తప్ప దొంగ మాటలు, బెదిరింపులు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా చేయలే. ఇప్పుడు ఉన్నప్పుడు ఇదే కార్యక్రమం బెదిరిస్తున్నారు ఇవన్నీ. మళ్ళీ అంటే మీటింగుల్లో నేను చిట్టా రాసుకుంటున్నాను, వైసీపీ చేసే వాళ్ళందరినీ రేపు వస్తే బెదిరిస్తారంట. నేను అయితే చెప్తా ఉన్నా, అయ్యా జనార్దన్ గారు, నువ్వు చిట్టా రాసుకోవాలా? ఈసారి మనం నేను ఊరుకోను, నువ్వు చేసే పనికి నాకు రాసుకోవాల్సిన అవసరం లేదు, నాకు మైండ్లోనే ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటే చెప్తా ఉన్నాను, నేను పైన దేవుడిని నమ్ముకున్నా, కింద మిమ్మల్ని నమ్ముకున్నా, ఆ దేవుడే చూసుకుంటాడు.
రాంబాబు రాంబాబు
ఇప్పుడు జనార్దన్ గారు నేను ఇల్లు పడగొట్టానంట, ఆయన వైశ్య, నేను బలగొట్టానంటే ఎప్పుడన్నా ఆయన బలగొట్టానంట. మరి నేను కూడా చెప్పను ఇట్లాంటివి కూడా, ఎందుకు ఎవరు పాపాలను పోతామనుకుంటాం. రాధాపై అవుతున్నా, చివరిసారిగా పోటీ చేస్తా ఉన్నా, మీరందరూ దయచేసి ఒక్కసారి నాకు అందరూ కలిసి ఓటేసి
ఖచ్చితంగా వయసులందరూ మీ పక్షే ఉండాలని ఆరు వయసులందరూ మీరు గెలిపించుకుంటారు.
ఒక్కసారి లాస్ట్ టైం ఓటేసి గెలిపించండి. తప్పకుండా మీ రుణం తీర్చుకోకపోతే అప్పుడు నన్ను అడగను కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా, ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆర్య వైశ్యులకి మేము అది చేసాం ఇది చేసామని చెప్తున్నారు కదా, ఒక్కటి నిర్దిష్టమైన పని ఏం చేశారు చెప్పమనండి.
ఏది ఒక్క పని.
నేను అడుగుతా ఉన్నా, ఏదోదో మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒకటే చెప్తా ఉన్నా, ఒక్కసారి చూడండి మీరందరూ, మీకు ఏది కావాలన్నా నేను చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా నన్ను, అలాగే ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మధ్య కాలంలో కొత్తపట్నంలో రోడ్డు వైండింగ్ చేశాం. కొత్తపట్నంలో బీచ్ పోయేవానికి రోడ్డు వైండింగ్ చేస్తే అక్కడ ఎక్కువ వైశ్యాస్కి వైశ్యాస్కి కొంత పోయింది, ఎక్కువ స్థలం పోయింది. దానికోసం అని చెప్పి నేను మన ఉడాలతో మాట్లాడాం. వాళ్ళకి నష్టపరిహారంగా ఏదైనా ఇచ్చేదానికి బాండ్లు కానీ, ఈ టీడీఎస్ బాండ్ ఇస్తారు మన టౌన్లో, అలాగే బాండ్స్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళకి వాళ్ళు పాపం నష్టపోయారు కాబట్టి నా సాయశక్తులా కృషి చేసి వాళ్ళ నష్టపరిహారం ఇప్పించేదానికి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంకొకటైతే చెప్పాలా, మా సిద్ధారామారావు గారు మళ్ళా ఎమ్మెల్యే అయ్యేవాడు, అదృష్టం ఉంది మంత్రి అయ్యేవాడు. ఆయనకి ఒకటే కోరిక, టీటీడీ చైర్మన్ కావాలని. మేమైతే నా సాయశక్తుల ముఖ్యమంత్రి గారితో నా సాయశక్తిలో మాట్లాడి ఆయన చైర్మన్ కోసం నేను పట్టాల కోసం ఎంత పోరాడానో ముఖ్యమంత్రితోటి అలాగే పోరాడి మన సిద్ధారామారావు కోసం చైర్మన్ ఇప్పించే దానికోసం నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా టీటీడీ చైర్మన్కి నా సాయశక్తిలో కృషి చేస్తానని చెప్పి కూడా మీ ముందులో నేను మాటలు చెప్తా ఉన్నా. మాట నిలబెట్టుకున్న దానికి నా సాయశక్తిలో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి చివరిగా మిమ్మల్ని అందరూ కూడా అదృష్టం మీ ఆశీర్వాదం ఇస్తే తప్పకుండా గెలుచుకొని మీ రుణం తీర్చుకుంటామని తెలియజేసుకుంటానా. ఏమన్నా ఆశీర్వాదం ఇస్తారా లేదా?
ఈరోజు మీ అందరికీ మంచి చేయడానికి, మీలో ఒకటిగా ఉండడానికి, మీ కుటుంబ సభ్యుడిగా ఉండడానికి, మీలో ఉండమని చెప్పి భగవంతుడు కూడా నన్ను పంపించాడని నేను భావిస్తున్నా. నేను ఖచ్చితంగా చెప్తున్నా, నేను అబద్ధాలు చెప్పే వ్యక్తిని కాదు, అడ్డదిడ్డంగా పరిగెత్తే వ్యక్తిని కాదు. ఎప్పుడో చిన్నప్పుడు నాకు రాజశేఖర రెడ్డి కుటుంబం పరిచయం అయింది. ఆ రోజు నా వయసు 16 సంవత్సరాలు, 88లో. ఇప్పుడు 2024 వచ్చింది, 36 సంవత్సరాలు అయింది. 16 ఏళ్ళ వయసులో ఎవరైతే నన్ను దగ్గర పెట్టుకున్నారో 36 ఏళ్ళుగా ఒకే కుటుంబంలో రాజారెడ్డి గారు, రాజశేఖర గారు, జగన్మోహన్ గారు 3 తరాలతో 36 సంవత్సరాలు అలాగే ఉన్నాను తప్ప ఒక్క నిమిషం కూడా ఇట్లా అట్లా అడుగు వేయలేదు, పక్కదారి పట్టలేదు నేను. కాబట్టి అదే కమిట్మెంట్తో పెరిగిన వ్యక్తిని అదే కమిట్మెంట్తో మీకు చెప్తున్నా, మీరు మీ నిజాయితీ అభిమానంతో, ఆత్మీయతతో మీ కుటుంబ సభ్యుడిగా మమ్మల్ని పిలిపించి ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. నేను కష్టపడి వచ్చిన వ్యక్తిని, ఆ కష్టం యొక్క విలువ తెలుసు, ప్రజల యొక్క నమ్మకం తెలుసు. నేను చదువుకున్న వ్యక్తిగా, కష్టపడి వచ్చిన వ్యక్తిగా మీకు మాటిస్తున్నాను. మీరందరూ శభాష్ అనేలాగా మీ అందరితో కలిసి పనిచేస్తానని కూడా.
మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
balineni srinivasa reddy గారు సౌమ్యులు, మంచి వ్యక్తి, మీ అందరికీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఒంగోలులో పోటీ చేస్తున్నారు. మనందరం కూడా మంచి మెజార్టీతో balineni srinivasa reddy గారిని గెలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోతే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు చేపట్టాం. భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో జరగని సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అందువల్ల అటు మనం కూడా అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆరు వ్యవస్థలకు సంబంధించి అనేక విషయాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్ని విషయాలు కూడా ఫేవర్గా చెప్పడం జరిగింది. ఇందాక ద్వారకానాథ్ గారు మాట్లాడుతూ ఆరు వ్యవస్థలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయాలన్నీ కూడా గుర్తు తీసుకురావడం జరిగింది. అందువల్ల మీ అందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్లో మంచి మెజార్టీతో balineni srinivasa reddy గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, చెరుగొడ్డు భాస్కర్ రెడ్డి గారిని పార్లమెంటు సభ్యుడిగా గెలిపించాలని మనస్ఫూర్తిగా మన ఆర్య సోదరుని, మహిళల్ని నేను మనస్ఫూర్తిగా అప్పీల్ చేస్తున్నాను. తప్పకుండా మీ అందరూ సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కొణిజేటి రోశయ్య గారికి సంబంధించి ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాలన్నీ కూడా ఆర్యవైశ్యులు పరిపాలించుకోవాలని ఒక జీవోని తెచ్చుకొచ్చి ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మనందరూ కూడా తెలుసు, ఈరోజు చిన్న చిన్న పట్టణాల్లో సైతం అమ్మవారి ఆలయాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి, నూతన నిర్మాణాలు జరుగుతున్నాయి అంటే అది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రోశయ్య గారి ద్వారా మనకు ఇచ్చినటువంటి జీవో వల్ల అయిందే తప్ప మరి ఇంకేది ఒకటి కాదు.